V S three sixty nine T V న్యూస్కు స్వాగతం. ఎండ తీవ్రతకు ఉపాధి హామీ కూలీలు మాకు మజ్జిగ, మంచినీళ్లు అందివ్వాలని అధికారులను కోరుచున్నారు. నంద్యాల జిల్లా పాములపాడు మండలము జూటూరు గ్రామంలో ఉపాధి హామీ కూలీలు ఎండ తీవ్రత ఎక్కువ కావడంతో ప్రభుత్వం వారు స్పందించి మాకు చల్లని నీరు, మజ్జిగ అందించాలన్నారు. మాకు ప్రతి సంవత్సరము నీడ ఉండడానికి టార్పాలిన్ ఇచ్చేవారు, కానీ ఈ సంవత్సరము టార్పాలిన్ ఇవ్వలేదు. అలాగే పదకొండు గంటలు అంటే ఎండ తీవ్రత ఎక్కువ కావడంతో కూలీలు ఇబ్బందులు పడుతున్నారు. అందుకని తొమ్మిది పది గంటలకే ఇంటికి పంపించగలరని అధికారులను కోరడమైనది.
పాములపాడు మండలం జూటూరు గ్రామం. ఉపాధి పని చేసే వాళ్ళకు ఎండ తీవ్రత ఎక్కువైంది. ఎండకు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. చల్ల నీళ్ళు కానీ మజ్జిగ కానీ. నిన్ననే ఒక ఆయన సవారి అని ఎండ కూడా తగిలి చనిపోయినాడు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. దయ ఉంచి ప్రభుత్వం వాళ్ళు, ఎండిఓ, పెద్ద పెద్ద అధికారులు, పై అధికారుల దీన్ని స్పందించి త్వరలో వీళ్ళకి మజ్జిగ కానీ చల్ల నీళ్ళు కానీ ఏదైనా నీడ కూర్చోడానికి వసతి కల్పించాలని వేడుకుంటున్నాం అందరినీ.
ఆదు ఆదుకోవాలి, స్పందించాలి. కానీ టైం కూడా భారీ భారీ టైం తీసుకుంటున్నారు.
అదే పదకొండు వరకు అంటే ఎక్కువ ఎండలు అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు అందరూ.
పదకొండు వరకు ఉండాలంటే మాతో కాదు. పదికి ఇంటికి చేరే వరకు చూడవలసిందిగా కోరుతున్నాము.
పై అధికారులు దీని మీద
పెట్టాలా మాకు?
పది గంటలకు ఇంటికి చేరవాలి.
యాక్షన్ తీసుకోవాల్సింది కూడా
పది గంటలకల్లా మాకు ఇంటికి పోవాలా.
అంతే.
ఎండ ఎక్కువ అవుతుంది. ఎండకు ఇంకా కొన్ని చెట్లు కూడా లేవు.
ఎక్కువైంది. ఏమన్నా మజ్జిగ కానీ నీళ్లు కానీ సెలవు పందిర్లు కానీ ఏమన్నా ఏమన్నా పందిర్
రోడ్డు పని వాళ్ళు చెట్లు కూడా లేవని చెప్పారు. తాటిపాలు ఒక సంవత్సరం ఇచ్చారు, ఇయ్యలే. మళ్ళా మధ్య ఒక సంవత్సరం వచ్చినారు, ఇయ్యలే. ఆ ఎండ తొమ్మిది ఆరు నుండి మళ్ళా ఏం మాకు ఎండకి నిలవాలంటే ఇంకా కొంచెం
ప్రతి ఒక్కటి
సవారి సవారి పేరు చెప్పు.
ఆడోళ్ళు సవారీ జూటూరు సవారీ చనిపోయినాడు ఎండ ఉబ్బ తగిలి.
పట్టుకో పట్టుకో.
అంటే ఏం మనం అడుగుతున్నామా, మాకు సాయం చేయాలని గవర్నమెంట్ అడుగుతున్నాం అని చెప్తాం.
ప్రతి ఒక్కటి కూడా తీవ్రత తీవ్రతగా ఎండలు ఉన్నాయి. రోడ్ల మడి కూడా చెట్లు లేవు, నిలవనికి నీడ లేదు. ప్రతి ఒక్కటి ఇబ్బంది అయింది మాకు. మీరేమో పదకొండు వరకు మేము పొడగొట్టే వరకు ఉండాలంటున్నారు. పదకొండు ఉండి ఎండ ఉబ్బ తగిలి సవారీ మొన్న చనిపోయినాడు.
అవును,
ప్రతి ఒక్కటి కూడా కాకపోతే ప్రస్తుతం ఇప్పుడు మజ్జిగ అవసరము, ఈ సలదానికి మజ్జిగ అవసరం కాబట్టి మీరు గవర్నమెంట్ చర్య తీసుకొని సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అది నీడ అవసరం.